పేదల సొంత ఇంటి కల నెరవేరబోతుంది. సొంత ఇళ్లు లేకుండా అవస్థలు పడుతున్న నిరుపేదల కల నెరవేర్చే దిశగా అడుగులు వేగంగా పడుతున్నాయి. 22,000 మందికి పట్టాలు ఇచ్చి తీరుతామని మాజీ మంత్రి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఇచ్చిన మాట ప్రకారం కార్యరూపం దాల్చే క్షణాలు వచ్చేశాయి. సీఎం జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా పట్టాలు పంపిణీ చేసే మహత్తర ఘట్టానికి ఒంగోలు నగరం సిద్ధమైంది. అగ్రహారం వద్ద ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ముఖ్యమంత్రి వై జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ఈ నెల 23వ తేదీ సిద్ధం చేయనున్న ఇళ్ల పట్టాలకు సంబంధించి ప్రక్రియ వేగవంతంగా జరుగుతుంది. ఇప్పటికే ఎన్ అగ్రహారంలో రైతుల వద్ద నుంచి కొనుగోలు చేసిన భూములను చదును చేసి ప్లాట్లు ఏర్పాటు చేసి హద్దురాళ్లు వేసే ప్రక్రియ జోరందుకుంది. ఇంకోవైపు రోడ్ల కోసం కేటాయించిన ప్రాంతాన్ని చదును చేసే ప్రక్రియ వేగవంతంగా సాగుతుంది. ఇక అక్కడే సీఎం రాక కోసం ఏర్పాట్లు చేస్తున్న హెలిప్యాడ్ నిర్మాణం ప్రక్రియ ప్రారంభం కావడంతో పాటు హెలిప్యాడ్ నుంచి సీఎం సభాస్థలికి వచ్చే మార్గంలో రహదారికి ఇరువైపులా మొక్కలు నాటారు. నగరంలో నివాసముంటూ సొంత ఇళ్లు లేకుండా తీవ్ర ఇక్కట్లు పడుతున్న పేద ప్రజానికం సొంతింటి కల తీరనుంది. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే నవరత్నాలు పేదలందరికీ ఇళ్ల పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించింది. జిల్లాలో ఒక్క ఒంగోలు మినహా అన్ని ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణాలతో కొత్త ఊళ్లు వచ్చాయి. నగరంలో ఇళ్ల పట్టాల కోసం 22,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. వీరందరికీ ఎర్రజర్ల వద్ద ఇళ్ల పట్టాలు ఇచ్చి శాటిలైట్ సిటీ నిర్మించాలని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తలంచారు. అందుకు తగ్గట్టుగా భూమిని చదును చేసి సర్వం సిద్ధం చేశారు. ఇక పట్టాలు పంపిణీ చేయాల్సి ఉండగా టీడీపీ నేతలు కుయుక్తుల కారణంగా అది ఆగిపోయింది. న్యాయపరమైన ఇబ్బందులు సృష్టించడంతో పేద ఇళ్లకు దూరమయ్యారు. ఎలాగైనా పేదలకు పట్టాలు ఇవ్వాల్సిందేనని పట్టుదలతో సీఎం why Jaganmohan Reddy దృష్టికి తీసుకెళ్లారు. సీఎంను ఒప్పించి అగ్రహారం, మల్లేశ్వరపురంలోనూ అదేవిధంగా ఎర్రజర్ల, వెంగముక్కలపాలెం ప్రాంతాల్లో 536 ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. ఇప్పటి వరకు 22,000 మందికి పట్టాలు ఇచ్చేందుకు సిద్ధం చేశారు. అర్హులైన వారి వివరాలను సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేసే ప్రక్రియ వేగంగా జరుగుతుంది. నగరంలోని పేదలైన మహిళలందరూ ఎదురు చూస్తున్న ఇళ్ల పట్టాల పంపిణీ పండగ సమయం దగ్గరకు వచ్చిందని నగరంలోని 37వ డివిజన్కు చెందిన భువనేశ్వరి ఆనందం వ్యక్తం చేశారు. ఎన్నో సంవత్సరాలుగా సొంత ఇంటి కల నెరవేరకుండా ఉన్న ఎందరో పేదల ఆనందాలకు అవధులు లేకుండా పోయే సమయం దగ్గరకు వచ్చింది. ఇంటికి తిరిగి అర్హులను గుర్తించి పట్టాలు పంపిణీ చేయడం ఎంతో మంచి కార్యక్రమని అన్నారు. పట్టాతో పాటు ఇళ్లు కట్టుకునేందుకు కూడా ఎమ్మెల్యే వాసన్న మంజూరు పత్రం అందజేస్తున్నారని, దీంతో పేదలకు సొంత ఇంటి కల నెరవేరిందని అన్నారు.
మహిళలందరం ఎదురు చూస్తున్న పండగ ఈరోజు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి అన్న చేతుల మీదుగా మేము పట్టాలు అందుకోవటానికి చాలా ఆనందంగా వచ్చాము ఇక్కడ దాకా. ఈరోజు మా అందరికీ ఎంతో కనుల పండగగా ఉందన్న. అదే ఎందుకంటే ఇంటింటికి తిరిగి బాలినేని వాసన్న గుర్తించి ఇళ్ల పట్టాలకి ఎవరు అర్హులు అని ఈరోజు మా అందరినీ పట్టాలు ఇవ్వడానికి ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకు చాలా ఆనందంగా ఉన్నాము. అదే ఇదొక్కటే కాకుండా, పట్టాలు ఒక్కటే కాకుండా ఎంతోమంది పేద ప్రజలని ఇల్లు కట్టుకోవడానికి కూడా అవకాశం ఇస్తున్నందుకు చాలా ఆనందిస్తున్నాము. ఇది కాకుండా మళ్ళీ మళ్ళీ సీఎం జగనన్నే రావాలని, ఇదే విధంగా రేపు మళ్ళీ గృహప్రవేశాలకు కూడా సీఎం జగనన్న వచ్చి ఇలాగే మా కొత్త గృహాలని ప్రవేశాలకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మళ్ళీ మళ్ళీ జగనన్నే సీఎంగా రావాలని మేమందరం మహిళలందరూ, డ్వాక్రా మహిళలందరూ ఆశిస్తున్నామని నమస్కారం తెలియదు.
గత 15 సంవత్సరాలుగా నగరంలో అద్దె ఇంట్లో ఉంటున్నామని, ఇంతవరకు సొంత ఇల్లు కట్టుకుంటామనే నమ్మకం లేని పరిస్థితుల్లో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి చొరవతో సీఎం why Jaganmohan Reddy పట్టాలు పంపిణీ చేస్తున్నారని 19వ డివిజన్కు చెందిన మేకల మేరీ సంతోషం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఒంగోలు నగరంలో 25,000 మంది మహిళలకు పట్టాలతో పాటు రిజిస్ట్రేషన్ చేసి అందచేయటం ఎంతో సంతోషాన్ని ఇస్తుందని అన్నారు. ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తానని వాసన్న చెప్పారని, పేద వర్గాల్లో ఎంతో సంతోషాన్ని నింపిందని అన్నారు.
నా పేరు మేకల మేరీ. నేను ఒంగోలులోని హౌసింగ్ బోర్డు కాలనీలో 19వ డివిజన్లో 15 సంవత్సరాల నుంచి అద్దెకుంటున్నాను. మాకు ఇంతవరకు సొంతింటి కల కలగానే మిగిలిపోయింది. ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ మేము అప్లికేషన్లు అయితే పెట్టుకుంటున్నాం, కానీ మాకు సొంతింటి కల నెరవేరలేదు. ఇప్పుడు జగనన్న ప్రభుత్వంలో మాకు సొంతింటి కల నెరవేరుతుంది. ఇప్పుడు మేము ఎంత సంతోషం అంటే చెప్పే మాటలతో చెప్పలేనటువంటి సంతోషం వ్యక్తపరుస్తున్నాము. 25,000 మందికి ఎక్కడ రాష్ట్రంలో ఏ రాష్ట్రాల్లో కూడా ఇంత భారీగా పథకాలు ఇచ్చి మాకు ఇంత ఇళ్ల పట్టాలు ఇచ్చిన సందర్భం ఎక్కడా లేదు. కానీ మన జగనన్న ఇంత పండగ వాతావరణం ఆడపిల్లలకి, ఇంటి ఆడపిల్లకి సొంతింటి కల నెరవేరుస్తున్నందుకు మేము మామూలుగా చెప్పలేని ఆనందంతో మేము అసలుకి తబ్బి ఉబ్బైపోతున్నాము. ఇలాంటివే కాదు కానీ ఇళ్ల పట్టాలు మళ్ళీ ఫ్రీ రిజిస్ట్రేషన్తో చేసి ఒక్క ఏలు ముద్ర తంబేస్తే చాలు రిజిస్ట్రేషన్ అయిపోయే విధంగా మాకు జగనన్న ఏర్పాటు చేసినందుకు, ఎక్కడ లేని విధంగా రిజిస్ట్రేషన్లు అమలు చేసినందుకు మేము ఎంతో సంతోషపడుతున్నాము. అదే కాదు, రేపు ఇల్లు కూడా కట్టిస్తామని చెప్పిన మా వాసన్న గారు మాకు మాట ఇచ్చున్నారు. మేము ఆ మాట ప్రకారము రేపు ఇల్లు కూడా కట్టుకోవాలని ఆశపడుతున్నాము.